Hello friends, welcome to Honey GS classes. August 23rd and 24th August daily current affairs with GS points, Hindu, Express, Eenadu and PIB news. మొత్తం ఈరోజు 13 ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నాయి ఈ 2 డేస్ కరెంట్ అఫైర్స్ లోపల. సో ఫస్ట్ వస్తుంది డే ఆఫ్ ఇంపార్టెన్స్ కిందకి నేషనల్ స్పేస్ డే అని చెప్పేసి పిలుస్తాం. So national space day August 23న భారతదేశంలో మొట్టమొదటి స్పేస్ డే జరుపుకుంటున్నాము. Why August 23 అని చెప్పేసి చూస్తే లాస్ట్ ఇయర్ మనము ఇదే రోజున చంద్రయాన్ 3ని సౌత్ పోల్ దగ్గర సాఫ్ట్ ల్యాండింగ్ చేసుకున్నాం. సో ఆ దినం సందర్భంగా ఈ ఆగస్ట్ 23ని నేషనల్ స్పేస్ డేగా జరుపుకుంటున్నాము. ఈ ఇయర్ ఫస్ట్ అని చెప్పేసి చూసుకోవాలి. థీమ్ ఏంటి మనకు అంటే touching lives. So touching lives while touching moon, Indian space saga అని చెప్పేసి థీమ్ తీసుకోవడం జరిగింది. సో నెక్స్ట్ ఇక్కడ ఇదే రోజు మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఒక మ్యాగజైన్ని రిలీజ్ చేయడం జరిగింది. దాని పేరు సప్నో కి ఉడాన్. సో సప్నో కి ఉడాన్ అంటే మనకు ఏమొస్తుందంటే డ్రీమ్ ఫ్లైట్ అని చెప్పేసి అర్థం వస్తుంది. ఈ 23 ఆగస్టున నేషనల్ స్పేస్ డే సందర్భంగా మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఒక మ్యాగజైన్ సప్నో కి ఉడాన్ అని చెప్పేసి రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది మనకు డే ఆఫ్ ఇంపార్టెన్స్ కిందకి వస్తుంది. నెక్స్ట్ ఈ పాలిటీ, ఎకనామీ ఆర్టికల్స్ వార్తల్లో లేవు. సో నెక్స్ట్ మన ఆర్డర్లో స్పేస్ కదా, స్పేస్లో వెరీ ఫేమస్ ఒక శాటిలైట్ వార్తల్లో ఉంది. నాసా యొక్క ఉపగ్రహము టానేజర్ 1 అని చెప్పేసి పిలుస్తాం. TANAGER ఉంది. రైట్, టనేజర్ 1 అని చెప్పేసి ఇది నాసా ప్రయోగించింది. నాసా ప్రయోగించింది. వెరీ బేసిక్ క్వశ్చన్స్ ఉంటాయి. ఉపగ్రహాన్ని ప్రయోగిస్తే మనకి రాకెట్ అవసరం ఉంటుందిగా. ఇక్కడ ఫాల్కన్ 9 రాకెట్. ఈ ఫాల్కన్ 9 రాకెట్ వచ్చేసి ఏ సంస్థ? స్పేస్ ఎక్స్ సంస్థ. స్పేస్ ఎక్స్ సంస్థ రూపొందించిన ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా వాండెన్బర్గ్ స్పేస్ ఫోర్స్ నుంచి, సో మనకి జనరల్గా వాండెన్బర్గ్ స్పేస్ ఫోర్స్ అని చెప్పేసి ఆ ప్రయోగ ప్రదేశం కూడా మన క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఉపగ్రహం యొక్క ఉద్దేశం ఏంటి లేదా ప్రయోజనం ఏంటి అంటే ఈ గ్లోబల్ వార్మింగ్కి లేదా భూతాపంకి రెండు వాయువులు మనకు కారణమవుతాయి. ఒకటి మీథేన్, ఫస్ట్ CO2 వస్తుంది, సెకండ్ వచ్చేసి మీథేన్ వస్తుంది. సో ఈ మీథేన్ ఎమిషన్స్ ఏవైతే ఉన్నాయో లేదా CO2 emissions ఏవైతే ఉన్నాయో ఈ ఉద్గారాలను ఇది ట్రాకింగ్ చేస్తుందట. సో ట్రాకింగ్ చేస్తుంది. మనకి చూస్తే మరొకటి గుర్తుకు రావాలి.
నాసా మార్చి 2024 మాసం లోపల మీథేన్ ఉద్గారాల ట్రాకింగ్ కోసం అని చెప్పేసి మీథేన్ షాట్ని పంపింది. సో మీథేన్ షాట్ గుర్తుపెట్టుకోవాలి. వాస్తవంగా అది ఇది రెండు కాన్సెప్ట్ ఒకటే. Methane shot only for methane అయితే ఈ టనేజర్ 1 మీథేన్తో పాటు CO2 కూడా అదనంగా ఉందని చెప్పి చూసుకోవాలి. గ్లోబల్ వార్మింగ్కి ఏ వాయువు ప్రధాన కారణం అంటే CO2. Second కారణం ఏంటి? CH4 అని చెప్పేసి పిలుస్తాం. రెండింటి యొక్క ఎమిషన్స్ ట్రాకింగ్ కోసం అని చెప్పేసి ఈ టనేజర్ 1ని నాసా ప్రయోగించింది ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా. మీథేన్ షాట్ యొక్క ఉద్దేశము, దీని యొక్క ఉద్దేశం రెండు ఒకటే, కానీ ఈ టనేజర్ 1లో CO2 emissions అయితే ఎక్కువ ఉన్నది. అది మార్చి కరెంట్ అఫైర్స్లో మీకు మ్యాగజైన్లో చూస్తే దొరుకుతుంది. నెక్స్ట్ ప్రపంచంలోనే అతిపెద్ద రెండవ డైమండ్ని గుర్తించారు. ఇది ప్రపంచంలో రెండవ అతిపెద్దదట. సో ఇది గుర్తించింది ఎక్కడంటే మనకి బోట్స్వానా దేశం లోపల. కాబట్టి ఈ లొకేషన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఏ గని అని చెప్పేసి చూస్తే ఆ గని పేరు మనకి లుకారా అని చెప్పేసి ఉన్నది. ఇదేమో కెనడా సంస్థ యొక్క గని అండి. కన్ఫ్యూజ్ కావద్దు. దొరికిన ప్రాంతం ఏదైతే ఉందో అది బోట్స్వానా ప్రాంతము, ఒక ఆఫ్రికా దేశం అది. ఇప్పుడు తవ్విన గని ఉంది కదా, సో అది లుకారా సంస్థ యొక్క గని. ఈ లుకారా సంస్థ వచ్చేసి కెనడా దేశం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో ఇది ఎంత క్యారెట్స్ అంటే 2492 అని చెప్పేసి ఉన్నది. ప్రపంచంలో అతిపెద్ద డైమండ్ మనం దక్షిణాఫ్రికా లోపల కనుగొన్నాము 1905 ఇయర్లో. ఇది 3106 క్యారెట్స్ డైమండ్ అని చెప్పేసి పిలుస్తాం. ఇది వార్తల్లో ఉన్నప్పుడు సెకండ్ కాబట్టి ఫస్ట్ మనం ఒకసారి లుక్ చేసుకోవాలి. Why because ప్రశ్న వస్తుంది కాబట్టి. దక్షిణాఫ్రికా అని చెప్పేసి 3106 అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఒక వ్యాక్సిన్ వార్తల్లో ఉంది, BNT116. So very famous BNT116 vaccine అని చెప్పేసి. ఎందుకు ఫేమస్ అంటే ప్రపంచంలో ఈ లంగ్ క్యాన్సర్ కోసం అని చెప్పేసి మొట్టమొదటి mRNA vaccine. మనకు వ్యాక్సిన్ టైప్స్ అని చెప్పేసి కరోనా వ్యాక్సిన్లో మనం డిస్కస్ చేసి ఉన్నాం, కంప్లీట్గా సమాచారం మీకు లభ్యమవుతుంది. సో అందులో mRNA అని చెప్పేసి ఒక టైప్ వ్యాక్సిన్. అది జనరల్గా మనకి ఈ వ్యాక్సిన్ బాడీలోకి ఇంజెక్ట్ చేసినప్పుడు ఈ RNA సమాచారాన్ని అందిస్తుంది, నువ్వు ఆ ప్రతిరక్షకాలు ఉత్పత్తి చేయమని చెప్పేసి. అండ్ ఇది ఫస్ట్ కాబట్టి ఇది ఏ దేశం ఉత్పత్తి చేసిందంటే జర్మనీ దేశము. మరి ఏ సంస్థ? ఇది వ్యాక్సిన్ పేరు కదా. సో బిఎన్టీలో మనకి ఆ సంస్థ యొక్క పేరు దొరుకుతుంది, బయో ఎన్టెక్ అని చెప్పేసి పిలుస్తారు. So BioNTech, BNT means BioNTech. ఇది ఐరోపా దేశాల్లో చాలా కంట్రీ లోపల ట్రయల్స్ అయితే స్టార్ట్ చేసింది. WHO మనకి ఆమోదిస్తే ఇది ఈ లంగ్ క్యాన్సర్ కోసం అని చెప్పేసి ఫస్ట్ mRNA vaccine అని చెప్పేసి అయిపోతుంది. ఈ బిఎన్టీ మనకి సైంటిఫిక్ పేరు. ఈ ఆమోదం అనంతరం ఒక ఏది మనకు ఒక కొత్త పేరు వాళ్ళు ఇచ్చుకుంటారు మొత్తం మీద. సో ఆ పేరు మనం గుర్తుపెట్టుకోవాలి, BNT116 అని చెప్పేసి ఇది జనరిక్ నేమ్ అని చెప్పేసి పిలుస్తాం. రైట్. సో నెక్స్ట్ ఆ సంస్థ పేరు ఏంటి మనకి? బయోఎన్టెక్. కంట్రీ వచ్చేసి జర్మనీ అని చెప్పేసి గుర్తుపెట్టు. ప్రపంచంలో మొట్టమొదటి క్యాన్సర్ వ్యాక్సిన్ కాబట్టి లంగ్స్ కోసము గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ మన ప్రధానమంత్రి ఉక్రెయిన్ పోవడం జరిగింది. సో అవి చూస్తే ఇట ఉక్రెయిన్ దేశము 1991లో ఇండిపెండెన్స్ వస్తుంది. అప్పటి నుంచి ఒక భారత ప్రధాని వెళ్ళడము very first time PM Modi. First ఇది వెరీ బేసిక్ క్వశ్చన్ అండి. ఇంతవరకు ఏ ఒక్క ప్రధాని ఉక్రెయిన్కి పోలేదు. అయితే అతను పోలాండ్ దేశానికి వెళ్ళి కదా, పోలాండ్ నుంచి ఉక్రెయిన్కి వెళ్ళే క్రమంలో ఫ్లైట్ ద్వారా పోలేదు. ఎందుకోసం అంటే ఈ రష్యా వర్సెస్ ఉక్రెయిన్ మనకి వార్ కొనసాగుతుంది. ఈ వార్ కొనసాగే క్రమంలో ఉక్రెయిన్లో ఉన్న గగనతలం మీద నిషేధం ఉంది కాబట్టి ఫ్లైట్స్ పాసిబిలిటీ లేదు. ఇటువంటి విదేశీయులు వచ్చినప్పుడు ఒక ట్రైన్ ఉపయోగిస్తారు. ఆ ట్రైన్ పేరు మనకు రైల్ ఫోర్స్ వన్ అని చెప్పేసి పిలుస్తాం. సో వెరీ ఫేమస్ క్వశ్చన్. నాకు తెలిసి ఒక దేశ ప్రధాని తొలిసారిగా మన దేశ ప్రధాని ఒక రైల్లో మరో కంట్రీకి పోవడం జరిగింది. సో రైల్ ఫోర్స్ వన్ అని చెప్పేసి పిలుస్తాం. ఎందుకోసం అంటే ఉక్రెయిన్ రష్యా వార్ నేపథ్యం లోపల గగనతలం మీద నిషేధాలు ఉన్నాయి కాబట్టి రైల్ ఫోర్స్ వన్ అని చెప్పేసి ఆ ట్రైన్లో పోవడం జరిగింది. రైట్. ఒప్పందాలు చూస్తే మనకి ఒక ఒప్పందం కనిపిస్తుంది, మిగతా అన్ని జనరల్ అగ్రిమెంట్స్. ఒప్పందం ఏంటి అంటే 4 భీష్మ ప్రాజెక్టులు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. 4 భీష్మ ప్రాజెక్టులు. ఈ భీష్మ ప్రాజెక్ట్ ఏంటంటే పోర్టబుల్ హాస్పిటల్ అని చెప్పేసి పిలుస్తాం. అత్యవసర పరిస్థితులలో వైద్య సహాయం అందిస్తుంది. So Bharat health initiative for Sahyog Hita Maitri అని చెప్పేసి అర్థం వస్తుంది. మొత్తం మీద ఎమర్జెన్సీ టైంలో పోర్టబుల్ అంటే ఇక్కడ నుంచి ఆ ప్రాంతానికి ఈజీగా పోతుంది. సో 4 భీష్మ ప్రాజెక్టులు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇది ఉక్రెయిన్ ప్లస్ ఇండియా మధ్య సహకారం అని చెప్పేసి ఒక్క ఒప్పందం మనకి నోటేబుల్ అగ్రిమెంట్. మిగతా అంతా కూడా జనరల్ అగ్రిమెంట్స్ అవన్నీ కూడా అవి అవసరం లేదు. రైట్. మరొకటి మనకి వార్తల్లో ఉంది. సో మన డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు అమెరికా పేర్లు ఒక ఒప్పందం చేసుకున్నాడు. SOSA agreement మీద మన ఇండియా సంతకం చేస్తుంది. సో ఇది 18వ కంట్రీ అండి ఇండియా. SOSA అంటే అర్థమైంది అంటే సెక్యూరిటీ ఆఫ్ సప్లై అరేంజ్మెంట్స్. అంటే ఈ రక్షణ రంగంలో సప్లై చైన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఒక ఆయుధం పనిచేయాలంటే మనకి విడివిడి భాగాల యొక్క తరలింపు అవసరం కదా. సో దానికోసమని ఈజీగా అయ్యేటందుకు ఈ సోసా అగ్రిమెంట్ పనికి వస్తుంది. అందుకే సెక్యూరిటీ ఆఫ్ సప్లై అని చెప్పేసి పిలుస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ మనకు తేజస్ మార్క్ 1A ఉంది కదా, దీనికి జెట్ ఇంజన్ అని చెప్పేసి అమెరికా సప్లై చేస్తుంది. సో జెట్ ఇంజనాన్ని మనము ఈజీగా తరలించుకోవాలంటే ఇటువంటి ఒప్పందం మీద సైన్ చేస్తే వాళ్ళు ఈజీగా పంపిస్తారు. కాబట్టి 18th country అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రశ్న వస్తుంది ఎన్నో కంట్రీ అని చెప్పేసి కొన్నిసార్లు.
ఇండియా వేరే అగ్రిమెంట్స్లో సైన్ చేసినప్పుడు ఎన్నో కంట్రీ అని చెప్పేసి చూసుకోవాలి. సో సోసా అని చెప్పేసి పిలుస్తాం. రక్షణ రంగం లోపల ఈ మౌలిక సదుపాయాల యొక్క తరలింపు కోసం అని చెప్పేసి ఈ ప్రాజెక్టు ఉద్దేశించబడింది. చాలా కంట్రీస్ సైన్ చేసినాయి, ఇండియా 18th country అని చెప్పేసి పిలుస్తాం. సో రెండు మనకు ఈ అఫైర్స్ విషయంలో వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది రష్యా ఉక్రెయిన్ వార్ నేపథ్యం లోపల 3 వెళ్ళిన రైలు ఒకటి, 4 భీష్మ ప్రాజెక్టు ఒకటి, సోసా అగ్రిమెంట్ ఫ్రమ్ అమెరికా అని చెప్పేసి డిఫెన్స్ మినిస్ట్రీ సైన్ చేయడం జరిగింది. నెక్స్ట్ గవర్నమెంట్ పాలసీ ఒక రెండు మనకి వార్తల్లో ఉన్నాయి. సో ఫస్ట్ చూస్తే దీన్ దయాళ్ స్పర్శ యోజన. దీన్ దయాళ్ స్పర్శ యోజన ఇది పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క కార్యక్రమం. సో డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్టల్ వాళ్ళది. ఏంటంటే ఎవరికైతే ఫిలాటెలీ అని చెప్పేసి ఈ నాణేల సేకరణ హ్యాబిట్స్ ఉంటుందో స్టూడెంట్స్కి, వాళ్ళని గుర్తించి 6,000 రూపాయలు స్కాలర్షిప్ అందిస్తుంది ఒక ఇయర్కి. డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ యొక్క కార్యక్రమం ఇది. ఫిలాటెలీ హాబీ కలిగిన స్టూడెంట్స్కి ఒక క్విజ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి ఆ క్విజ్లో నెగ్గితే 6,000 రూపీస్ పర్ ఇయర్ అని చెప్పేసి స్కాలర్షిప్ సౌకర్యం కల్పిస్తుంది. అదే దీన్ దయాళ్ స్పర్శ అని చెప్పేసి పిలుస్తారు. సెకండ్ మనకి సుభద్ర అని చెప్పేసి మరొక స్కీమ్ వార్తల్లో ఉంది. ఈ సుభద్ర పథకాన్ని ఒడిశా ప్రభుత్వం లాంచ్ చేసింది. మోహన్ మాజీ ఒడిశా యొక్క నూతన ముఖ్యమంత్రి, మనం డిస్కస్ చేస్తున్నాం ఆల్రెడీ. ఈ ఒడిశా అసెంబ్లీ ఎన్నికల్లో సోఫియా అని చెప్పేసి ఒక ముస్లిం మహిళ తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికవుతుంది. రైట్. ఈ సుభద్ర పథకం ఏంటంటే 21 నుంచి 60 ఏళ్ళు కలిగిన 1 కోటి మంది పూర్ ఉమెన్స్కి, కోటి మంది పూర్ ఉమెన్స్కి రానున్న 5 ఏళ్ల లోపల 50,000 ఆర్థిక సహాయం అందిస్తారట. అంటే 1 ఇయర్కి ఎంత వస్తుందంటే మనకు 10,000 వస్తుంది. సో 2 విడతలుగా అందిస్తారు 10,000ని కూడా. రాఖీ పౌర్ణమి రోజు ఒకసారి, ఉమెన్స్ డే రోజు మరొకసారి, మొత్తం మీద 2 సార్లు 10,000 అందిస్తారు పర్ ఇయర్కి. 5 ఏళ్లకు 50,000 అయిపోతుంది. 21 నుంచి 60 అని చెప్పేసి అర్హత వయస్సు. అయితే కొంతమందిని ఈ స్కీమ్ నుంచి మినహాయింపు చేస్తున్నాం మనము. ఏంటి మినహాయింపు అంటే, ఒక మహిళ ఎవరైనా కూడా ప్రభుత్వం నుంచి నెలకు 1,500 లబ్ధి పొందితే ఆమె డిస్క్వాలిఫై అయిపోతుంది ఈ స్కీమ్కి. సో ఈ ఏజీ ఇంతమంది మహిళలకు ఇంత ఇస్తున్నాం కదా, ఒకవేళ ఆ మహిళలు ఎవరైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క స్కీమ్ లోపల 1,500 పర్ మంత్ కనుక లబ్ధి పొందితే వేరే స్కీమ్స్ ద్వారా ఈ స్కీమ్స్ మనం అప్లికేబుల్ చేయమని చెప్పి చూసుకోవాలి. రెండు స్కీమ్స్ అనేవి మహిళల కోసము, సారీ ఇది మహిళల కోసము, ఇది స్టూడెంట్స్ కోసం కాబట్టి ఇదేమో PIB news, ఇది మనకి వేరే న్యూస్ అయినప్పటికీ వేరే కంట్రీ వేరే రాష్ట్రం అయినప్పటికీ మహిళల స్కీమ్స్ ఉన్నప్పుడు మనం కంపల్సరీ దాన్ని అధ్యయనం చేయాలి. నెక్స్ట్ ట్రైబ్స్ ఇన్ న్యూస్ కింద మనకి రెండు వార్తల్లో ఉన్నాయి. ఫస్ట్ చూస్తే ధన్గర్ కమ్యూనిటీ. ఇది ఇంతకుముందు మనకి వార్తల్లో వచ్చింది ఒకసారి. వీళ్ళు ఎస్టీ హోదా కోసం అని చెప్పేసి మహారాష్ట్ర లోపల ధర్నా చేస్తున్నారు. మొన్న అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు ఇది ధర్నా చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు ఎక్కువగా గొర్రెల కాపర్లు లేదా మేకల కాపర్లు అని చెప్పేసి పిలుస్తాం. అయితే అడవుల లోపల వీళ్ళ కొన్ని నియంత్రణ చేస్తుంది ప్రభుత్వము. అట్లా కాకుండా ఈ అటవీ ప్రాంతం లోపల కొన్ని ప్రత్యేకమైన మేత కారిడార్స్ ఏర్పాటు చేయమని చెప్పేసి వాళ్ళు అటవీ శాఖ ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్నారు. తమ యొక్క గొర్రెలు మేకల యొక్క మేత కోసం అని చెప్పేసి ఒక స్పెషల్ ప్రత్యేకమైన కారిడార్స్ ఏర్పాటు చేయమని చెప్పేసి వాళ్ళు ధర్నా చేస్తున్నారు. ఇంగ్లీష్లో మనం దాన్ని ఏం పిలుస్తామంటే గ్రేజింగ్ అని చెప్పేసి పిలుస్తాం. సో మేత కారిడార్ని మనము గ్రేజింగ్ అని చెప్పేసి పిలుస్తాం అట. రైట్. నెక్స్ట్ కాను అని చెప్పేసి ఒక సెంటర్ వార్తల్లో ఉంది. సో కాను అంటే మనకి ఇది ఒక కన్నడ భాష, ఎవర్ గ్రీన్ ఫారెస్ట్ అని చెప్పేసి అర్థం వస్తుంది. ఇది సౌత్ ఇండియా లోపల ఆదివాసీ నాలెడ్జ్ సెంటర్ అని చెప్పేసి పిలుస్తాం. సౌత్ ఇండియా మొత్తం లోపలనే ఆదివాసీ నాలెడ్జ్ సెంటర్ అని చెప్పేసి కాను అనే పేరుతో మనము కర్ణాటకలో ఉన్నటువంటి బిఆర్ హిల్స్ లోపల ఏర్పాటు చేసుకున్నాము. సో బిఆర్ హిల్స్ అని చెప్పేసి ఆ ప్రాంతం మనం గుర్తుపెట్టుకోవాలి. SIAKC means South India Adivasi Knowledge Centre అని చెప్పేసి. సో పేరేంటి మనకు కాను అని చెప్పేసి అర్థం వస్తుంది. కాను అన్న కన్నడ భాష లోపల ఎవర్ గ్రీన్ ఫారెస్ట్ అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ రెండు కమిటీలు వార్తల్లో ఉన్నాయి. ఫస్ట్ చూస్తే మనకి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఈ జిఎస్టి రేట్ల యొక్క హేతుబద్ధీకరణ మీద ఒక మంత్రివర్గ బృందాన్ని ఏర్పాటు చేసింది కదా. సో ఆ బృందానికి బీహార్ ఉప ముఖ్యమంత్రి సామ్రాట్ చౌదరి అని చెప్పేసి నాయకత్వం వహిస్తున్నాడు. ఈ మీటింగ్ పెట్టుకున్నారు కానీ మనకి మీటింగ్ యొక్క అవుట్కమ్స్ ఏమీ రాలేదు. సో జిఎస్టి రేట్ల హేతుబద్ధీకరణ కోసం అని చెప్పేసి మంత్రివర్గ బృందానికి నాయకత్వం ఎవరు అంటే బీహార్ యొక్క ఉప ముఖ్యమంత్రి సామ్రాట్ చౌదరి అని చెప్పేసి పిలుస్తాం. ఇంకోటి ఈ కలకత్తా ట్రైన్ డాక్టర్ యొక్క రేపు నేపథ్యం లోపల మనకు ఒక నేషనల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసుకున్నాం కదా. అందులో మన లాస్ట్ క్లాస్లో మనం వేరే చెప్పినాం, అప్పుడు ఉన్న న్యూస్ అదే. వాస్తవంగా సుప్రీంకోర్టు అనేది ఏర్పాటు అని చెప్పేసి మనం డిస్కస్ చేసినాం, పేపర్లో మనకి అదే వచ్చింది ఫస్ట్ రోజు చూస్తే ఇట్లా. బట్ తర్వాత ఏమైంది మనకి Ministry of Health and Family Welfare వాళ్ళు ఒక కమిటీ ఏర్పాటు చేశారు, అదే నేషనల్ టాస్క్ ఫోర్స్ అని చెప్పేసి పిలుస్తాం. సుప్రీంకోర్టు యొక్క ఆదేశాల మేరకు ఈ శాఖ మనకి ఏర్పాటు చేసింది. దీని హెడ్గా క్యాబినెట్ సెక్రటరీ ఉంటాడు. మొత్తం 14 మంది సభ్యులు. సో 9 మంది పేర్లు నోట్స్లో ఉన్నాయి, 5 అని చెప్పేసి నోట్స్లో ఉంది. ఒకసారి నోట్స్ చూసుకోండి, నేను నోట్స్ ఇస్తున్నా ఈ రోజు కరెంట్ అఫైర్స్కి. రైట్. ఇది డిస్కస్ చేసిన అంశమే జస్ట్ ఇక్కడ ఏంటి అంటే మనకు ఎన్టీఎఫ్ చైర్పర్సన్గా క్యాబినెట్ సెక్రటరీ అని చెప్పేసి అప్డేట్ చేసుకోవాలి. సర్వీస్ కూడా కాదు, అప్డేట్ చేసుకోవాలి. ఎందుకోసం అంటే ఫస్ట్ రోజు పేపర్లో సుప్రీంకోర్టు అని చెప్పేసి వస్తుంది.
రైట్. నెక్స్ట్ దీన్ని ఎవరంటే హెల్త్ మినిస్ట్రీ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ చూస్తే డయానా పుండోల్ వార్తల్లో ఉంది. సో డయానా పుండోల్ వార్తల్లో ఉంది, ఒక మహిళ ఈమె. సో ఈమె ఈ ఎంఆర్ఎఫ్ ఫౌండేషన్ కండక్ట్ చేసిన నేషనల్ కార్ రేసింగ్ ఛాంపియన్షిప్ గెలుచుకున్న ఫస్ట్ భారతీయ మహిళ. అయితే మనకి పేపర్లో స్పష్టంగా ఏం రాలే, కానీ ఈ ఫస్ట్ భారతీయ మహిళ అంటే ఇది ఇండియా ఛాంపియన్షిప్ కాబట్టి మేబీ పురుషులతో పోటీపడి గెలవచ్చు. సో మొత్తం మీద డయానా అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ తెలంగాణ వస్తే మనకు ఈ గద్దర్ పురస్కారాలు ఇస్తుంది ప్రభుత్వం, దానికోసం అని చెప్పేసి ఒక కమిటీ నియామకం చేసింది. ఆ కమిటీ యొక్క చైర్పర్సన్గా మనకి బి నరసింహారావు పనిచేస్తున్నాడు. నెక్స్ట్ ఏముందంటే ఇంకోటి, ఈ రాష్ట్రీయ విజ్ఞాన పురస్కారాలు మనము లాస్ట్ వీక్ డిస్కస్ చేసినాము. వెరీ వెరీ ఫేమస్, సైన్స్ రంగంలో the best awards first time India ఇస్తుంది, మనం డిస్కస్ చేసినామండి. అందులో ఒకటి అప్డేట్ ఏంటంటే తెలుగు వాళ్లకు రెండు వచ్చినాయి. సో విజ్ఞాన్ యువ పురస్కారం అని చెప్పేసి రెండు వచ్చినాయి. వాళ్ళు ఎవరు అంటే ఒకరు కృష్ణమూర్తి, సెకండ్ రాధాకృష్ణ. ఇది ఒక్కటి మనం అప్డేట్ చేసుకోవాలి రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కార్ దగ్గర. సో ఆ అవార్డుకి రెండు అవార్డ్స్ ఎక్కువ తెలుగు వాళ్ళు అని చెప్పేసి రెండు తెలంగాణ కరెంట్ అఫైర్స్లో మనం యాడ్ చేస్తున్నాం, రాధాకృష్ణ ఉన్ను కృష్ణమూర్తి అని చెప్పేసి. ఇది మనకి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఓకే అండి, ఈ రోజు కరెంట్ అఫైర్స్లో మనము ఇక్కడ మిస్ చేయాల్సిన అంశం ఏది లేదు. అంటే అన్ని ఈ 13 అంశాలకి 13 కూడా ఇంపార్టెంట్. ఎందుకు ఇదేంది ఫస్ట్ నేషనల్ స్పేస్ డే కాబట్టి ఆ థీమ్ గుర్తుపెట్టుకోవాలి, ఎందుకోసం స్పేస్ డే అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇదేంది మనకి మీథేన్ ఎమిషన్స్ కావచ్చు, CO2 emissions కావచ్చు, ట్రాకింగ్ కోసం అని చెప్పేసి నాసా ఉపగ్రహము. సో ఎందుకు ఇది ఇంపార్టెంట్ అంటే మనకు గ్లోబల్ వార్మింగ్ దృష్ట్యా CO2 CH4 ఎప్పుడు వార్తల్లో ఉంటాయి కాబట్టి కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. ఫాల్కన్ 9 రాకెట్ పేరు గుర్తుపెట్టుకోవాలి. సెకండ్ డైమండ్ అది పెద్దది కాబట్టి, సెకండ్ డైమండ్ పెద్దది కాబట్టి ఆ ప్రశ్న వస్తుంది. BNT 116 ఏంటి, లంగ్ క్యాన్సర్ కోసం ఫస్ట్ mRNA vaccine కాబట్టి ఇది ఫస్ట్దే, ఇది సెకండ్, ఇది ఫస్ట్, ఇట్లా అన్నీ మనకి ఫస్ట్ ఉన్నాయి కాబట్టి వస్తుంది. ఉక్రెయిన్ విజిట్ రాదా వస్తుంది. సెక్యూరిటీ ఆఫ్ సప్లై అరేంజ్మెంట్ అని చెప్పేసి ఇండియా సైన్ చేసింది. సో అగ్రిమెంట్స్ కాబట్టి ప్రశ్న రాదా వస్తుంది. దీన్ దయాళ్ స్పర్శ యోజన ఇది government policy, PIB news. So philately hobby ఉంటే 6,000 ఇస్తారు. సుభద్ర మహిళలకి 21 to 60 years age ఉంటే 15,000 ఇస్తారు, సరే 50,000 ఇస్తారు 5 ఏళ్ల కాలం లోపల. ధన్గర్ ఒక కమ్యూనిటీ మనకి వార్తల్లో ఉంది మహారాష్ట్ర లోపల. కాను అని చెప్పేసి ఒక నాలెడ్జ్ సెంటర్ని మనం ఇక్కడ బీఆర్ హిల్స్ లోపల కర్ణాటక లోపల ఏర్పాటు చేసుకుంటున్నాము. NTF very famous, GOM Samrat Chaudhary అని చెప్పేసి రెండు కమిటీలు మనం ఏర్పాటు చేసుకున్నాం. డయానా పుండోల్ అని చెప్పేసి ఫస్ట్ మహిళ కార్ రేసింగ్ లోపల గెలుచుకుంది కాబట్టి సో వెరీ వెరీ ఫేమస్. ఈ 13 కరెంట్ అఫైర్స్ ఎగ్జామ్లో రాదగ్గ అంశాలే. సో నెక్స్ట్ మనకి 25th current affairs మనము ఈరోజు మధ్యాహ్నం చేసే ప్రయత్నం లేదా సాయంత్రం చేసే ప్రయత్నం చేద్దాం. ఒకటి అండి, మనం ఎక్కడ చెప్పినా యూట్యూబ్ క్లాసెస్ని ఆఫ్ చేస్తలేను. సో అది మీరు చాలామంది వాట్సాప్ మెసేజ్ ఎట్లా వచ్చింది కానీ నెంబర్స్, సో వాట్సాప్ మెసేజ్ చేస్తున్నారు, ఎందుకు మనం ఆపేస్తాం? సో అట్లా ఆపే మధ్యలో ఈ గ్రూప్ 2 ఎగ్జామ్ అయ్యేంత వరకు కూడా యూట్యూబ్ క్లాసెస్ ఆపేది లేదు. సో అది మనం మైండ్లో పెట్టుకోవాలి. Thank you very much.